Hello everyone, welcome back to AmmachethiRuchi. నా పేరు లక్ష్మి. ఈరోజు మన కిచెన్లో తొలి ఏకాదశి పండుగ రోజు స్వామివారికి నివేదనగా సమర్పించవలసిన పేలాల పిండి ప్రసాదం రెసిపీ అన్నమాట. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది, చేయడం కూడా చాలా ఈజీ. మరైతే లేట్ చేయకుండా మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఏకాదశి పండుగ రోజు స్వామివారికి నివేదనగా సమర్పించవలసిన పేలాల పిండిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం పదండి. మొక్కజొన్న గింజలతో పేలాల పిండిని ప్రిపేర్ చేస్తున్నాను. ఈ మొక్కజొన్న గింజలు ఏ సూపర్ మార్కెట్లో అయినా సరే మనకు అవైలబుల్గా ఉంటాయి. పేలాల పిండి కోసం హాఫ్ కప్పు మొక్కజొన్న గింజలు తీసుకున్నాను. స్టవ్ ఆన్ చేసి ఇలాంటి మందంగా ఉన్న ప్యాన్ పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్వామివారికి నివేదనగా సమర్పించే పేలాల పిండి కాబట్టి నెయ్యితో ప్రిపేర్ చేస్తున్నాను. ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసేసుకొని నెయ్యి కరిగిన తర్వాత ముందుగా డ్రై ఫ్రూట్స్ని ఫ్రై చేసుకుందాం. నేను ఇక్కడ ఒక 2-3 టేబుల్ స్పూన్లమైన జీడిపప్పు, బాదాం వేశాను. ఈ డ్రై ఫ్రూట్స్ని మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, డ్రై ఫ్రూట్స్ని ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత నెయ్యి రాకుండా సపరేట్గా ఒక బౌల్లో తీసేసుకుందాం. ఆ ఉన్న నెయ్యే సరిపోతుంది. చూడండి, అన్నీ ఒకేసారి వేయకుండా ఒక 2 టేబుల్ స్పూన్లమైన మొక్కజొన్న గింజలు వేసేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి నెయ్యిలో కొద్దిసేపు ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. గింజలు ఎప్పుడైతే పాపవడం స్టార్ట్ అవుతుందో వెంటనే మూత పెట్టేసేయాలి. ప్యాన్ కదపాల్సిన అవసరమే లేదండి. ఒక్క గింజ కూడా మిగలకుండా పేలాలన్నీ చాలా బాగా పేలుతాయి. పేలాలు ఎప్పుడైతే పేలడం ఆగిపోతుందో అప్పుడు మూతను తీసేయాలి. చూడండి, ఒక్క మొక్కజొన్న గింజ కూడా లేవు. ఎంత బాగా పేలాలు వచ్చాయో చూడండి. వీటిని సపరేట్గా ఒక బౌల్లో తీసేసుకుందాం. మూతని నిండుగా పెట్టాం కాబట్టి ఆవిరి అనేది వస్తుంది. ఈ ఆవిరినంతా తుడిచేసుకోవాలి. లేదంటే మూతని కొద్దిగా గ్యాప్ ఇచ్చి పెట్టినా కూడా సరిపోతుంది. ఇలాగే రెండవసారి కూడా పేలాలు వేయించుకునేటప్పుడు ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసేసుకొని ఒక 2-3 టేబుల్ స్పూన్లమైన మొక్కజొన్న గింజలను వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో కొద్దిసేపు నెయ్యిలో వేయించిన తర్వాత పేలాలు అవ్వడం ఎప్పుడైతే స్టార్ట్ అవుతుందో వెంటనే మూత పెట్టేసేయాలి. పేలాలు పేలడం ఎప్పుడైతే ఆగిపోతుందో మూత తీసేసి వేరొక బౌల్లో తీసేసుకుందాం. పేలాలను ఇలా రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక మిక్సీ జార్ పెట్టేసుకొని కొద్ది కొద్దిగా పేలాలను వేసేసుకొని కొంచెం కోర్సుగా మిక్సీ పట్టేసుకోవాలి. మీరు కావాలంటే మెత్తగా అయినా కూడా మిక్సీ పట్టేసుకోవచ్చు. చూడండి, నేనైతే ఇలా కొద్దిగా కోర్సుగా మిక్సీ పట్టేశాను. ఇలా మిక్సీ పట్టుకున్న పేలాల పిండిని ఒక బౌల్లో వేసేసుకొని మిగిలిన పేలాలను కూడా మిక్సీ జార్లో వేసేసుకొని కొంచెం కోర్సుగా మిక్సీ పట్టేసుకోవాలి. చూడండి, ఇలా మిక్సీ పట్టుకున్నాక ఒక 4 టేబుల్ స్పూన్లమైన పుట్నాల పప్పును వేసేసుకోవాలి. ఒక 2-3 టేబుల్ స్పూన్లమైన ఎండు కొబ్బరిని ఇలా పీసెస్గా కట్ చేసి వేసేసుకోవాలి.
పేలాల పిండి మంచి ఫ్లేవర్తో ఉండడం కోసం 1 టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్ వేసేసుకొని మిక్సీ పట్టేసుకుందాం. చూడండి, ఇలా మిక్సీ పట్టేసుకొని 3/4 కప్పు బెల్లం తురుమును వేస్తున్నాను. మీరు తినే స్వీటును బట్టి బెల్లం తురుమును వేసేసుకోవచ్చు. ఇప్పుడు వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ను కూడా వేసేసుకొని ముందుగా మిక్సీ బట్టి పెట్టుకున్న పేలాల పిండిని వేసేసుకొని ఒక్కసారి అలా మిక్సీ ఆన్ చేసి ఆఫ్ చేసామంటే బెల్లం బాగా కలిసిపోతుంది. డ్రై ఫ్రూట్స్ కూడా మరీ మెత్తగా లేకుండా పలుకులుగా ఉంటూ పేలాల పిండి తింటున్నప్పుడు మధ్య మధ్యలో తగులుతూ కమ్మగా చాలా చాలా బాగుంటుంది. ఇలా రెడీ చేసుకున్న పేలాల పిండిని ఒక బౌల్లో తీసుకుందాం. మొక్కజొన్న గింజలతో చేసే పేలాల పిండి చాలా ఈజీ అండి. అదే జొన్నలతో చేసామంటే ప్రాసెస్ చాలా ఎక్కువగా ఉంటుంది. ఇంతేనండి, ఏకాదశి పండుగ రోజు స్వామివారికి నివేదనగా సమర్పించగలిగే మొక్కజొన్న గింజలతో పేలాల పిండి మనకు రెడీ అయిపోయింది. మీరు కూడా ఈ ప్రాసెస్లో మొక్కజొన్న గింజలతో పేలాల పిండిని ప్రిపేర్ చేసి ఏకాదశి పండుగ రోజు స్వామివారికి నివేదనగా సమర్పించండి. ఈ ప్రసాదం రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thanks for watching.